ఒకప్పుడు తెలంగాణ కురుమ సంఘమంటే సామాజిక ఐక్యతకు, అభివృద్ధికి ఒక ప్రతీక. కాని ఇప్పుడదే సంఘం చుట్టూ తీవ్రమైన ఆరోపణలు, వివాదాలు అలుముకున్నాయి. ఆస్తుల దుర్వినియోగం, నాయకత్వ సంక్షోభం, సమాజం నమ్మకాన్ని వమ్ము చేశారనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఇంతకీ ఈ వివాదం వెనుక ఉన్న అసలు కథేంటి? పదండి చూద్దాం. అసలు ప్రశ్న ఇక్కడే మొదలవుతుంది. తరతరాలుగా పోగేసుకున్న ఈ ఆస్తులు సమాజం మొత్తానివా, లేక కేవలం కొద్దిమంది చేతుల్లో ప్రైవేట్ ఆస్తిగా మారిపోయాయా? ఈ ఒక్క కేల్వి నుంచే మొత్తం వివాదం పుట్టుకొచ్చింది. ఇక్కడ మనకు రెండు భిన్న దృశ్యాలు కనిపిస్తున్నాయి. ఒకవైపు సంఘం నాయకత్వం తీసుకున్న నిర్ణయాలకు సాక్ష్యంగా ఉన్న ఈ లీజు పత్రాలు. మరోవైపు అసలేం జరుగుతోంది, మాకు లెక్కలు చెప్పండి అని నిలదీస్తూ షెపర్డ్ ఇంటెలెక్చువల్ ఫోరం లాంటి సంస్థలు చేస్తున్న పోరాటం. సరే, ముందుగా ఈ గొడవకు అంతటికీ మూల కారణమైన ఆ విలువైన సామాజిక ఆస్తుల కథ ఏంటో ఒక్కసారి చూద్దాం. మన్సూరాబాద్లోని కోట్ల విలువైన భూమిని లీజ్కివ్వడానికి నాయకత్వం చెబుతున్న కారణం ఇదే. మా దగ్గర డబ్బుల్లేవండి, అందుకే తప్పలేదు అంటున్నారు. కాని వాళ్ళు చేస్తున్న పనులు చూస్తే కథ వేరేలా కనిపిస్తోంది. ఇప్పుడు అసలు కథలోకి వెళ్దాం. అందర్నీ ఆలోచింపజేస్తున్న అత్యంత వివాదాస్పదమైన ఈ మన్సూరాబాద్ భూమి లీజ్ వెనుక ఉన్న మతలబు ఏంటి? రికార్డుల ప్రకారం చూస్తే మన్సూరాబాద్లో సంఘానికి ఉన్న మొత్తం భూమి మూడు ఎకరాల పది గుంటలు. ఈ నంబర్ గుర్తుపెట్టుకోండి. అయితే రెండువేల పదహారులో బోధా ఎడ్యుకేషనల్ ట్రస్ట్కి లీజ్ అగ్రిమెంట్ రాసింది మాత్రం కేవలం రెండు ఎకరాల ముప్పై గుంటలకే. అంటే లెక్కల్లోంచి ఓ ఇరవై గుంటల భూమి మాయమైంది. విమర్శకులకు అనుమానాలు రేకెత్తించింది ఇదే. అసలు ఆ ఇరవై గుంటల భూమి ఏమైంది? ఎక్కడికి పోయింది? ఆ మాయమైన ఇరవై గుంటల విలువ అప్పటి మార్కెట్ రేటు ప్రకారమే కనీసం నాలుగున్నర కోట్ల రూపాయలు. ఆ భూమిని రహస్యంగా అమ్మేసి ఆ డబ్బును పక్కదారి పట్టించారని విమర్శకులు గట్టిగా ఆరోపిస్తున్నారు. ఈ ఒప్పందంలో ఇంకో పెద్ద ట్విస్టుంది. సంఘం తరపున, అలానే దాని పర్యవేక్షణ సంస్థైన హాస్టల్ ట్రస్ట్ తరపున, రెండింటి తరపున సంతకం పెట్టింది ఒకే ఒక్క వ్యక్తి. అంటే అడిగేవాళ్లూ లేరు, జవాబు చెప్పేవాళ్లూ లేరన్నమాట. ఇది పర్యవేక్షణను పూర్తిగా నీరుగార్చింది అన్నది ప్రధాన ఆరోపణ. సో ఇక్కడ మనకు రెండు కథలు వినిపిస్తున్నాయి. మేం ఆస్తిని కాపాడటానికే ఇదంతా చేశామని నాయకత్వం చెబుతుంటే, కాదు, ఇది పక్కాగా వ్యక్తిగత లాభం కోసమే అని విమర్శకులు వాదిస్తున్నారు. ఈ వివాదం కేవలం ఆ ఒక్క మన్సూరాబాద్ భూమితోనే ఆగిపోలేదు. మెల్లమెల్లగా సంఘానికి చెందిన ఇతర ఆస్తుల మీద కూడా అనుమానాలు మొదలయ్యాయి.
ఇక్కడే అసలు వైరుధ్యం కనిపిస్తుంది. నగర నడిబొడ్డున విద్యార్థుల హాస్టల్ కట్టడానికి డబ్బులు లేవన్నారు కదా. కాని అదే సమయంలో శ్రీశైలం, కొమరవెల్లి, యాదగిరిగుట్టలో భారీ సత్రాలు కట్టడానికి మాత్రం దాతల నుంచి కోట్లాది రూపాయలు సమీకరించగలిగారు. మరి హాస్టల్ దగ్గరకొచ్చేసరికి నిధుల కొరత ఎలా వచ్చింది? ఇక్కడో పద్ధతి ప్రకారం ఒక ప్యాటర్న్ కనిపిస్తోందని విమర్శకులు అంటున్నారు. అదేంటంటే, దాతల డబ్బులతో సత్రాలు కట్టడం, వాటి నిర్వహణకు కొత్త ట్రస్టులు ఏర్పాటు చేయడం, ఆ తర్వాత అవి సంఘం ఆస్తులు కావని చెప్పడం. ఇలా మెల్లగా ఆస్తులను సంఘం నుంచి దూరం చేస్తున్నారన్నది వారి ఆందోళన. ఇక కోకాపేట హాస్టల్ కథకొద్దాం. ప్రభుత్వం ఐదెకరాల స్థలం, ఏడున్నర కోట్ల రూపాయల నిధులు ఇచ్చి హాస్టల్ కట్టిస్తే, దాన్ని ప్రారంభించిన కొద్ది రోజులకే ఓ ప్రైవేట్ సంస్థ అయిన నారాయణ గ్రూప్కు లీజుకివ్వాలని ప్రయత్నించారు. విషయం బయటకు తెలిసి మేధావులు, సంఘ సభ్యులు గట్టిగా నిరసన తెలిపేసరికి ఆ ప్రయత్నం తాత్కాలికంగా ఆగింది. కాని ప్రయత్నమైతే జరిగింది. సరే, ఈ ఆస్తుల గొడవలు ఒక్క ఎత్తైతే అసలు ఈ సంఘాన్ని నడిపిస్తున్న నాయకత్వం మాటేమిటి? వాళ్ల పనితీరు ఎలా ఉంది? పద్దెనిమిది పద్దెనిమిది సంవత్సరాలుగా yeggemallesham గారు ఎటువంటి ఎన్నికలూ లేకుండా సంఘం అధ్యక్షుడిగా కొనసాగుతున్నారు. ఇది కేవలం ఎక్కువ కాలం పదవిలో ఉండటం కాదు, సంఘం యొక్క సొంత నిబంధనలనే ఉల్లంఘించడం. రూల్స్ ప్రకారం అధ్యక్షుడి పదవీకాలం మూడేళ్లు, మహా అయితే రెండుసార్లు అంటే ఆరేళ్లు చేయొచ్చు. కానీ ఇక్కడ ఏకంగా పద్దెనిమిదేళ్లు. ఇది ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేయడమే కదా. అసలు ఈ హాస్టల్ ట్రస్టు పెట్టిందే సంఘం ఆస్తుల్ని సరిగ్గా జవాబుదారీతనంతో చూసుకోవడానికి. కాని సంఘం ప్రెసిడెంటు ఆయనే, ట్రస్టు బాధ్యుడు ఆయనే అయినప్పుడు ఇక జవాబుదారీతనం ఎక్కడుంటుంది? ప్రశ్నించేవాళ్ల గొంతు నొక్కేయడం తేలికవుతుంది కదా. సరే, ఇంత జరుగుతుంటే ప్రశ్నించేవాళ్లేం చేస్తున్నారు? ఈ అన్యాయాన్ని ఆపడానికి, సంఘంలో మార్పు తీసుకురావడానికి ఎలాంటి పోరాటం జరుగుతోంది? ఇదిగోండి సమాచారం కోసం చేసిన ఒక ప్రయత్నం. షెపర్డ్ ఇంటలెక్చువల్ ఫోరం వాళ్లు ఆస్తుల లెక్కలు, ఎన్నికల వివరాలు, ఒప్పందాల కాపీలు ఇవ్వమని ఆర్టీఐ ఫైల్ చేశారు. కాని ఇప్పటివరకు దానికి సమాధానమే లేదు. పైగా ఎవరైనా ఇలాంటివి అడిగితే బెదిరింపులు, తప్పుడు కేసులు ఎదుర్కోవలసి వస్తోందని వాళ్లు వాపోతున్నారు. ఇప్పుడు వాళ్లు కోరుకుంటున్నది చాలా స్పష్టంగా ఉంది. వెంటనే నిజాయితీగా ఎన్నికలు పెట్టండి, సంఘం రూల్స్ని పాటించండి, ఆస్తుల లెక్కలు పారదర్శకంగా అందరికీ అందుబాటులో ఉంచండి. అన్నిటికన్నా ముఖ్యంగా ప్రశ్నించిన వాళ్ల మీద దాడులు, బెదిరింపులు ఆపండి. ఇవే వాళ్ల ప్రధాన డిమాండ్లు. ఇది కేవలం లెక్కల్లో తేడా రావడం కాదు. ఇది ఒక సమాజం తమ నాయకులపై పెట్టుకున్న నమ్మకానికి జరిగిన ద్రోహం. అందుకే ఇప్పుడు జవాబుదారీతనం, పారదర్శకత, న్యాయం కావాలని గట్టిగా కోరుతున్నారు.
ఈ మొత్తం కథ మన ముందు ఒక పెద్ద ప్రశ్నను ఉంచుతోంది. ఒక సామాజిక వర్గం నమ్మకం ఇలా దెబ్బతిన్నప్పుడు అసలైన జవాబుదారీతనం అంటే ఏంటి? అది కేవలం కాగితాలపై లెక్కలు సరిచేయడమా, లేక అంతకు మించిన నైతిక బాధ్యత? ఆలోచించండి.